ఏం తెలుస్తలేదండి. అడ్రస్ పాస్వర్డ్ బాగా
ప్రాపర్ ఇక్కడేనా?
ప్యాకేజ్ కూడా పెట్టలేదు.
వరంగల్ పంపించాలా?
ఇదంతా ప్రపంచం అంతా తెలిసింది.
సీఎండీ గారు చెప్పేసి పంపించాలా? ఇక్కడ అనవసరంగా స్టాఫ్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ, వేరే కాడ లేదు.
ఈ షాప్ కూడా వచ్చి అడిగింది.
ఏ బాబు మరి ఇక్కడ రావడానికి బతకం నీకు? బటబట నాగారం సభ్యుడు ఇక్కడ లేడా?
నాగారం లేదు సార్.
పోయా అక్కడ నీకు కూడా లేకపోతే అయిపోతుంది. రాయేసాయి, సరెండర్ చేసి పంపించేస్తాను. నేను నేను రికమెండ్ చేస్తాను ఇక్కడ నుంచి. మరి ఈరోజు local court D four section Nizamabad Vinayaka Nagar పరిధి లోపల మరి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సబ్ డివిజన్ అంటే టౌన్ టీ త్రీకి సంబంధించింది D four, D seven, D eight అంటే Nagaramu, Goregaon and Nizamabad D four ఈ మూడు సెక్షన్లు టౌన్ త్రీ కింద సబ్ డివిజన్ కింద పనిచేస్తున్నాయి. కాబట్టి వీటికి సంబంధించిన ఏమైనా కాంప్లైంట్స్ ఉంటే అవి the consumer redressal grievance redressal ఫోరంకి మరి ఫిర్యాదు చేస్తే తగిన పరిష్కారాలు మరి చూపిస్తామనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ మనము ఈ కార్యక్రమం అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ లోకల్ కోర్టులో మనం డిస్కస్ చేయవలసిన అంశాలు ఏంటంటే లూజ్ లైన్స్ అయినా కానీ, లేదా మిడిల్ పోల్స్ అయినా కానీ, ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అయినా కానీ, ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ కంచెలు లేని ఉన్న వాటినైనా కానీ, తర్వాత ట్రాన్స్ఫార్మర్లు రద్దీ ప్లేస్లో ఉండి చాలా ప్రమాదకరంగా ఉంటే వాటిని షిఫ్టింగ్ చేసే ఛాన్సెస్ ఏముంటే వాటికి ఏమైనా తగిన సంబంధిత పరిష్కారాలే కానీ అవన్నీ చేర్చడానికి మరి ఈ సొల్యూషన్ చూపించడానికి ఈరోజు ఇక్కడ మనము ఈ లోకల్ కోర్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా కొన్ని లైన్స్, కొత్త లైన్స్ కొత్త లైన్స్ ఇప్పుడు మన వినాయక నగర్ కాలనీలో చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. దానికి రోడ్లే కానీ ఎలక్ ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ కానీ మరి కరెక్ట్గా లేవు. వాటిని కూడా మనం చేయడానికి సంబంధిత మున్సిపాలిటీ కానీ లేకపోతే ఈ కార్పొరేషన్ లేకపోతే మున్సిపాలిటీ ఎవరికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు తగిన సిబ్బంది, వాళ్ళకు తగిన ఛార్జెస్ మరి ఎలక్ట్రిసిటీ సిబ్బందికి కడితే స్ట్రీట్ లైట్సే కానీ తర్వాత మిగతా డొమెస్టిక్ పర్పసే కానీ కమర్షియల్ పర్పసే కానీ ఇవ్వాలంటే ఆ లైన్స్ ఇవ్వడానికి మరి విద్యుత్ సిబ్బంది ముందుకు పోవడానికి మరి ముందుంటారని ఈ సందర్భంగా మరి అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇక్కడ దాదాపుగా దాదాపుగా మరి D four, D seven, D eight సంబంధించిన సెక్షన్ ఆఫీసర్కి సంబంధించిన కాంప్లైంట్స్ మరి ఒక నాలుగు వచ్చాయి. అవన్నీ కూడా shifting of lines, shifting of transformers, తర్వాత లూజ్ లైన్స్, తర్వాత మిడిల్ పోల్స్, తర్వాత ఓవర్లోడింగ్ అనే ట్రాన్స్ఫార్మర్లను ఇంకా అదనంగా కొన్ని ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకోవడానికి లో వోల్టేజ్ సిస్టమ్ ఉంది, వాటిని రెక్టిఫై చేయమనేసి కొన్ని కాంప్లైంట్స్ రావడం జరిగింది. కాబట్టి వాటన్నిటిని మన అప్లికేషన్ అన్ని తీసుకోవడం జరిగింది. మరి కన్జ్యూమర్ ఫోరం తగిన సూచనలు, సలహాలు మరి అటు కన్జ్యూమర్స్కి యాజ్ వెల్ యాజ్గా మరి సిబ్బందికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే అప్లికేషన్ తీసుకున్న ఫార్టీ ఫైవ్ డేస్ లోపల మనం as per the citizen charter ప్రకారంగా మనం ఆ వర్క్ చేసి ఇవ్వాలి. అంటే బిఫోర్ that ఒకవేళ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ లేకుండా ఉంటే ఫార్టీ ఫైవ్ డేస్లో డిపార్ట్మెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో పని పనులు చేసేస్తారు. ఒకవేళ ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉన్న వాటికి మాత్రం వాటికి డిమాండ్ నోటీస్ ఇచ్చేసి ఆ డబ్బులు కట్టిన తర్వాత మరి పని చేయడం సిబ్బంది యొక్క బాధ్యత. కాబట్టి ఈ రెండు విషయాలలో మరి సిబ్బంది కన్సూమర్స్ మరి అవగాహన ఉంటే వాటిని మనం రెగ్యులర్గా డిపార్ట్మెంట్ వాళ్ళను కన్సూమర్స్ పర్సూ చేసుకొని, లేకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళని కన్సూమర్స్తోనే మమేకమై మరి ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే బెటర్. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే సమ్మర్ సీజన్ వచ్చేసింది, ఇక రేపు మాపు మాన్సూన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇలాంటప్పుడు గేల్ అండ్ విండ్స్ వస్తాయి. ఆ గేల్ అండ్ విండ్స్లో పోల్ పోవడము, లూజ్ లైన్స్ ఉంటే తెగిపోవడము, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీటిని మనము రెక్టిఫై చేయాలంటే మనం ముందుగానే తగిన చర్యలు తీసుకుని డిపార్ట్మెంట్ వైజ్గా వాటి అన్నింటినీ రెక్టిఫై చేసేసి కన్సూమర్స్కి సాటిస్ఫాక్షన్ ఇవ్వడం అనేది మన బాధ్యత. అదే రకంగా ఈ మే ఫస్ట్ నుంచి పది రోజుల వరకు విద్యుత్ వారోత్సవాలని, అంటే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కాకుండా మనం ఏమేమి చేయాలి, ఎట్లా చేయాలి, అవగాహన సదస్సులు అనేది ప్రతి సెక్షన్లో, ప్రతి మండలాల్లో, ప్రతి సబ్ డివిజన్ సర్కిల్ లోపల వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఎలక్ట్రిసిటీ బోర్డు సిబ్బంది కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాటన్నిటిని కూడా కన్సూమర్స్ కూడా మరి శ్రద్ధతో విని వాటన్నిటిని మనము ఇంప్లిమెంట్ చేసుకుంటే ఎలాంటి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ లేకుండా మనం మున్ముందుకు పోయేసి హ్యాపీగా ఉండడానికి మరి మంచి రోజులు వస్తాయని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, అదే రకంగా ఏదైనా ఒకవేళ ట్రాన్స్ఫార్మర్ మీద అయినా కానీ, లైన్ వర్కే కానీ ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే తగిన సిబ్బందికి వన్ నైన్ వన్ టూ అనే ఒకటి ఉంది, దానికి మీరు ఫోన్ చేస్తే తక్షణమే తక్షణమే విద్యుత్ సిబ్బంది మీ చెంత ఉంటారు. వాటికి సంబంధించిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే అవన్నిటిని కూడా వీళ్ళు సాల్వ్ చేసి మీకు ఉంచుతారని ఈ సందర్భంగా మరొక మారు మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తెలిసి తెలియని విజ్ఞానంతో, అంటే తెలిసి తెలియని నాలెడ్జ్తోని మనం మనమే చేసుకుందాము, డిపార్ట్మెంట్ వాళ్ళు వద్దు అను అనుకుని కన్సూమర్స్ కనుక ముందుకు పోతే ఒకవేళ ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ అయితే ప్రాణ నష్టం జరిగితే మరి వారికి ఇబ్బంది, డిపార్ట్మెంట్ కూడా చాలా ప్రాబ్లంలో పడుతుంది. కాబట్టి అలాంటి చర్యలు తీసుకోకుండా ఏదైనా కానీ సిబ్బందికి తగిన సమయంలో తగిన టైంలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే డెఫినెట్గా వాళ్ళు ఒక రెండు నిమిషాలు లేట్ అయినా కానీ వాళ్ళే వచ్చేసి మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తారని మరి ఈ కన్సూమర్ ఫోరం తరఫున మరి నేను వాళ్ళకు వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సలహాలు సూచనలు అన్నీ కూడా మరి కన్సూమర్స్ వినాలి, వాటి అన్ని పాటించేసి ముందుకు పోతే మనకి ఎలాంటి ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కావు అనేసి ఈ సందర్భంగా మరీ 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 చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సెక్షన్ ఆఫీసర్ అయినా కానీ, ప్రతి సబ్ డివిజన్ ఆఫీసర్ కానీ, డివిజన్ ఆఫీసర్ కానీ వీళ్ళందరూ కూడా మరి అందరూ కూడా సిటిజన్ చార్ట్స్, తర్వాత మన లైన్ మెన్, లైన్ ఇన్స్పెక్టర్ల వాళ్ళ యొక్క జాబితా, వాళ్ళ సెల్ నెంబర్లు గోడల మీద లేకపోతే ఫ్లెక్సీల రూపంలో మరి అందరూ అంటించేసి కన్సూమర్కి ఈజీగా అప్రోచ్ అయ్యేటట్టు, కన్సూమర్ వచ్చేసి ఆ నెంబర్ చూసుకొని నా ఏరియా పలానా line men, line inspector A E అని తెలిసేటట్టు ఉండాలి. వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసేసి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఈజీగా సాల్వ్ అవుతుంది. అలాంటి ఫెసిలిటీ అనేది మనం ప్రొవైడ్ చేయాలి. కాబట్టి సిబ్బంది కంపల్సరీగా సిటిజన్ చార్టు అరేంజ్ చేయాలి. లైన్ మెన్, లైన్ ఇన్స్పెక్టర్ల ఏఎల్ఎం, జేఎల్ఎం వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా అవైలబుల్ అయ్యేటట్టు ఆ సబ్స్టేషన్ దగ్గర కానీ సెక్షన్ ఆఫీస్ దగ్గర కానీ ఎక్స్పోజ్ చేసేటట్టు ఒక బోర్డు లాంటిది పెట్టడం మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే వన్ నైన్ వన్ టూ అనే ఒక మనకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ మీరు చేసుకుంటే తక్షణమే విద్యుత్ సిబ్బంది మీ చెంత ఉంటారు, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఇది విషయాలు. అలాగే పట్టణంలో కానీ ఎక్కడెక్కడ కానీ ఈరోజు రావాల్సి రావాల్సిన వాళ్ళు కూడా కొంతమంది రాలేకపోయారు. సరే, ఎండ తీవ్రతనే కానీ లేకపోతే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత పనుల వల్ల కానీ రాకపోవచ్చు. వాళ్ళు నేరుగా వచ్చి ఇక్కడ ఇవ్వాల్సిన అవసరమే లేదు. లేదంటే మాకు నిజామాబాద్ ఆఫీసు కం పవర్ కాంపౌండ్లో ఉంటుంది, అక్కడికైనా రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా ఎనీ టైం వచ్చేసి వాళ్ళు ఇవ్వచ్చు. అది కాకుండా ఒకవేళ వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మీరు ఒక వాట్సాప్ ద్వారా కానీ పంపించినా అది రిజిస్ట్రేషన్ చేసేసి ఆ ప్రాబ్లానికి సొల్యూషన్ చూపించే బాధ్యత కన్సూమర్ రిడ్రెసల్ గ్రీవెన్స్ ఫోరం మీద ఉందనేసి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తాము. కన్సూమర్ ఫోరం అంటూ ఒకటి ఉన్నది, దానివల్ల రైతాంగానికి కానీ కన్సూమర్సే కానీ ఎవరికైనా కానీ బెనిఫిట్ జరుగుతుందని ఆలోచన విధానము కన్సూమర్ లోపల రావాలి. అది అది తీసుకురావాలంటే మెయిన్గా మీడియా మిత్రులే కానీ ప్రింట్ అయినా కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కానీ వీళ్ళు ముందుండి మా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ, మరి ఈ సందర్భంలో ఈ రోజు ఇక్కడ వచ్చిన నాలుగు ప్రాబ్లమ్స్ త్వరలోనే అతి త్వరలోనే వాటి అన్నిటికీ ఒక సొల్యూషన్ చూపించేసి వాళ్ళకు ఆ పరిష్కారానికి సులభ మార్గం మేము ఎంచుతామనేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much.